నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే తిరుమల శ్రీవారిని బీజేపీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా వీఐపీ బ్రేక్ దర్శనంలో దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం నడ్డాకు వేదాశీర్వచనం చేసిన అర్చకులు శేషవస్త్రం కప్పి తీర్థ ప్రసాదాలను అందజేశారు. నడ్డాతో పాటు శ్రీవారి సేవలో పాల్గొన్న మాజీ ముఖ్యమంత్రి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి, రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు సోము వీర్రాజు, సుజనా చౌదరి, సీఎం రమేష్లు ఉన్నారు. పోలవరం సందర్శనార్థం వెళ్లిన టీడీపీ నాయకులు నిమ్మల రామానాయుడు, గన్ని వీరాంజనేయులు, మద్దిపాటి వెంకటరాజు, బడేటి చంటిలను గోపాలపురం మండలంలోని కొవ్వూరుపాడు వద్ద అరెస్టు చేసి స్టేషన్కు పోలీసులు తరలించారు. గోపాలపురం పోలీస్ స్టేషన్ వద్ద టీడీపీ కార్యకర్తలు పోలీసుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. అరెస్టు చేసిన టీడీపీ నాయకులను ఎక్కడికి తీసుకువెళ్తున్నారో తెలియజేయాలంటూ పోలీస్ వాహనాల్ని అడ్డుకునే ప్రయత్నం చేశారు. కడపలో రాయచోటి ఎమ్మెల్యే గడికోట శ్రీకాంత్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మిడిమిడి జ్ఞానంతో లోకేష్ మాట్లాడుతున్నాడన్నారు. రాయించిన స్క్రిప్ట్ చదువుతూ వెళుతున్నాడని, జగన్ను తిట్టడమే పనిగా పెట్టుకున్నాడన్నారు. మిషన్ రాయలసీమ పేరుతో లోకేష్ నిర్వహించిన కార్యక్రమం ప్రైవేట్ ఈవెంట్గా ఉందన్నారు. రాయలసీమ ప్రాజెక్టుల గురించి మాట్లాడే హక్కు లేదన్నారు. రాయలసీమకు వ్యతిరేకంగా సినిమాలు చేసి అవమానపరిచినందుకు, పోతిరెడ్డిపాడును అడ్డుకున్నందుకు రాయలసీమ యాత్ర ముగుస్తున్న సందర్భంలో బేషరతుగా క్షమాపణ చెప్పాలన్నాడు.
పాదయాత్ర అంటే ప్రజల సమస్యలు తెలుసుకోవటం, ప్రజలతో మమేకం అవటం. అలా కాకుండా సాయంత్రం ఉదయం నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు టెంట్లోనే ఉంటూ రోజుకు పంతొమ్మిది గంటలు టెంట్లో గడుపుతూ కేవలం ఐదు గంటలు బయటకు వచ్చి ఆ ఐదు గంటల్లో ఒక గంట సెల్ఫీలని, గంట గంటన్నర సెల్ఫీలు అనుకుంటూ ఒక అరగంట నడిచి అక్కడ ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ లాగా తరలించినటువంటి జనాలతో వ్యక్తిగత దూషణలతో పది నిమిషాలు మాట్లాడి పక్కన రాసిచ్చిన వారి స్క్రిప్ట్ చదువుతూ అక్షర సత్యాలంటువంటిది అక్షర సత్యాలంటిది ఏ ఒక్క మాట కూడా లేకుండా కేవలం ఆరోపణలకే పరిమితమై స్థానిక నాయకులను కానీ స్థానిక శాసనసభ్యులను, గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని దూషించడమే లక్ష్యంగా ఒక పది నిమిషాలు మాట్లాడి మరి ఒకటి రెండు చోట్ల ఈవెంట్ మేనేజ్మెంట్ వాళ్ళు అరేంజ్ చేసినటువంటి ఒక మీటింగ్లో పాల్గొని తొమ్మిదిన్నరకు లోపలికి వెళ్ళిపోతాడు. మళ్ళీ మరుసటి రోజు సాయంత్రం వరకు బయటికి రాకుండా. ఇది పాదయాత్ర అంట. రీసెంట్గా కడపలో రాయలసీమ డిక్లరేషన్ అని మాట్లాడావు, రాయలసీమకి ఏదో చేస్తాను అని చెప్పి మాట్లాడావు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో మీ తండ్రి ముఖ్యమంత్రి అయ్యాడు.
ఈ ఇరవై ఏడు సంవత్సరాల సమయంలో పద్నాలుగు సంవత్సరాల పైగా మీ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఏం చేశారు రాయలసీమకు? పద్నాలుగు సంవత్సరాలు మేము ముఖ్యమంత్రిగా ఉన్నాం, మా తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, ఫలాన్ని చేశాం రాయలసీమకు అని చెప్పుకోకుండా అధికారం ఇస్తే మళ్ళీ చేస్తాం అటువంటి మాటలు మాట్లాడుతున్నావు.
సినీ నటుడు నందమూరి బాలకృష్ణ జన్మదినాన్ని పురస్కరించుకుని శ్రీకాకుళం నగరంలోని లయన్స్ బ్లడ్ బ్యాంకులో నందమూరి మోక్షజ్ఞ సేవా సంఘం ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే గుండా లక్ష్మీదేవి మాట్లాడుతూ అభిమాన నటుల జన్మదినాన్ని పురస్కరించుకుని సేవా కార్యక్రమాలు చేపట్టడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నందమూరి వారి వంశంలో ఎన్టీ రామారావు గారి వారసుడిగా తెలుగు ప్రజల హృదయాల్లో ఒక సినీ ధృవతారగా ఉంటూ ఎన్నో సినిమాలు, హిట్ సినిమాలను అందిస్తూ ముందుకు వెళ్తున్న బాలకృష్ణ గారికి ముందుగా శుభాక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఆయన ఎన్నో మంచి సినిమాలు తీయటమే కాకుండా ఆ సినిమాల్లో మంచి మంచిని ఎక్కువ ప్రబోధించే సినిమాల్ని కూడా చేయటం జరిగింది. ఈరోజు ఆయన పేరుతో తారక రామ మోక్షజ్ఞ సేవా సమితి ద్వారా డేవిడ్ వారి మిత్ర బృందం అంతా కూడా ఎన్నో కార్యక్రమాలను ఈరోజు చేయడం జరుగుతుంది.
వైకాపా ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాలతో రాష్ట్రంలో విద్యుత్ రంగం నిర్వీర్యమైందని, విద్యుత్ కోతలతో ప్రజలు, రైతులు తీవ్ర అవస్థలు పడుతున్నారని మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు ఆరోపించారు. తెదేపా హయాంలో విద్యుత్ రంగంలో సంస్కరణలు అమలు చేసి దేశంలో మిగులు విద్యుత్ ఉన్న రాష్ట్రంగా ఏపీని నిలిపామని ప్రత్తిపాటి తెలిపారు. రెండు వేల పద్నాలుగులో ఇరవై రెండు పాయింట్ ఐదు మిలియన్ యూనిట్ల విద్యుత్ లోటు ఉంటే రెండు వేల పంతొమ్మిది నాటికి మిగులు విద్యుత్ సాధించామని చెప్పారు. జగన్ అధికారంలోకి వచ్చాక రెండు వేల ఇరవై రెండులో పవర్ హాలిడే ప్రకటించారని, రెండు వేల ఇరవై రెండు ఏప్రిల్లో రోజుకు నలభై నుంచి నలభై మిలియన్ యూనిట్ల విద్యుత్ కొరత ఏర్పడిందని ప్రత్తిపాటి విమర్శించారు. తక్కువ వోల్టేజీ విద్యుత్ సరఫరా కారణంగా చేనేత కార్మికులు, ఆక్వా రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, రైతులకు తొమ్మిది గంటల విద్యుత్ హామీని అమలు చేయడంలో వైకాపా విఫలమైందని ప్రత్తిపాటి తెలిపారు.
చంద్రబాబు గారి హయాంలో కరెంటు లోటున్నటువంటి రాష్ట్రాన్ని ఉత్పత్తి విద్యుత్తుని మిగులు రాష్ట్రంగా తీసుకెళ్లినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారిది. కానీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తరువాత రెండు వేల ఇరవై రెండు నుంచి విద్యుత్తు లోటు రాష్ట్రంగా తీసుకెళ్లినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డిది. కరెంటు కోతలు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. అనధికార కరెంటు కోతలతోటి గృహ అవసరాలు ఉన్నటువంటి వారు కానీ, పరిశ్రమల వాళ్ళు కానీ, చేనేతలు కానీ, ఆక్వా రైతులు కానీ కరెంటు కోతల వలన, సమయాభావాలు ప్రకటించనందువలన అనేక ఇబ్బందులకు గురి కాబడుతూ ఉన్నారు జగన్మోహన్ రెడ్డి యొక్క పరిపాలనలో. అంతేకాకుండా రైతులకు తొమ్మిది గంటలు ఉచిత విద్యుత్ ఇస్తామని హామీ ఇచ్చారు. తొమ్మిది గంటలు చూస్తే ఎక్కడ రాష్ట్రంలో నిరంతరంగా తొమ్మిది గంటలు ఎక్కడ అమలు కావటం లేదు. తొమ్మిది గంటల రైతులకు ఉచిత విద్యుత్ అనేటువంటిది ఎక్కడ అమలు కావటం లేదు. మూడు నాలుగు గంటలకు మించి కంటిన్యూటీ పవర్ ఎక్కడ ఇవ్వటం లేదు. అది కూడా క్వాలిటీ లేనటువంటి పవర్ని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అందిస్తూ ఉంది. దీనివలన వ్యవసాయ మోటార్లు దెబ్బతింటూ ఉన్నాయి. రైతులకు సకాలంలో వెట్టింగ్ చేసుకునేటువంటి అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు. కాబట్టి ప్రకటనలకే పరిమితమైంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం.
వేమూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విద్యుత్ రంగంపై మాజీ మంత్రి నక్కా ఆనందబాబు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఈ రోజు మనం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విద్యుత్ రంగ సమస్యలు రోజురోజుకి పెరిగిపోతున్నాయన్నారు. ఆ రోజు రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చినప్పుడు విద్యుత్ లోటు అధికంగా ఉన్న రాష్ట్రాల్లో మొదటి మూడు స్థానాల్లో ఆంధ్రప్రదేశ్ ఉండేదని, అధికారంలోకి వచ్చిన మూడు నెలల లోపల విద్యుత్ మిగిలి ఉన్న రాష్ట్రంగా తీర్చిదిద్ది పక్క రాష్ట్రాలు కూడా విద్యుత్తును అమ్మే పరిస్థితికి తీసుకుని వచ్చారన్నారు.
విద్యుత్ రంగ సమస్యలు రోజు రోజుకి పెరిగిపోతూ ఉన్నాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. విడిపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చేటప్పటికి రెండు వేల పద్నాలుగులో విద్యుత్ కోతలు, విద్యుత్ లోటు అత్యధికంగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో మొదటి మూడిట్లో ఒకటిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉంది. అటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే విద్యుత్ మిగులు రాష్ట్రంగా తీర్చిదిద్దినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారు. పక్క రాష్ట్రాలకు కూడా విద్యుత్తు మనం ఇక్కడ ప్రొడక్షన్ తయారు చేసి పక్క రాష్ట్రాలకి అమ్మే స్థాయికి రాష్ట్రాన్ని తీసుకెళ్ళాడు చంద్రబాబు నాయుడు గారు. అప్పటికి రాష్ట్రంలో ఉన్నటువంటి పరిశ్రమలు అరవై వేల పరిశ్రమలు మూతపడ్డాయి ఆ రోజున. చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక పరిశ్రమలన్నీ మళ్ళా తెరుచుకున్నాయి. పరిశ్రమలకు కానీ, వ్యవసాయ రంగానికి కానీ, గృహ వినియోగానికి కానీ ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా విద్యుత్ సరఫరా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి హయాంలో చేశాం.
కార్పొరేట్ సామాజిక బాధ్యతలో భాగంగా Aurobindo pharma foundation regional fire officer Niranjan Reddy జిల్లా అగ్నిమాపక శాఖ అధికారి మోహన్ రావుకు అగ్నిమాపక పరికరాలు అందజేశారు. ఐదు లక్షల రూపాయలు విలువైన కంప్యూటర్లు, స్కానర్లు, ప్రింటర్లు, అగ్నిమాపక పరికరాలను పైడి భీమవరం పారిశ్రామిక వాడలోని అరబిందో పరిశ్రమలో అందించారు. ఈ సందర్భంగా జిల్లా అగ్నిమాపక అధికారి మోహన్ రావు మాట్లాడుతూ పర్సనల్ ప్రొటెక్టివ్ ఎక్విప్మెంట్ పరికరాలు, కంప్యూటర్లు, స్కానర్లు, ప్రింటర్లు వంటివి వైపరీత్యాల సమయంలో ఎంతగానో ఉపయోగపడతాయని చెప్పారు. పరికరాలు అందజేసినందుకు Aurobindo pharma foundation managing director నిత్యానందరెడ్డికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. కార్యక్రమంలో జిల్లా ఫైర్ అసిస్టెంట్ అధికారి Varaprasad, Aurobindo H head K Kamalakar Reddy పాల్గొన్నారు. అన్నమయ్య జిల్లా రాజంపేటలోని మేడా భవన్లో ఎమ్మెల్యే మేడా మల్లికార్జున్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సిద్ధవటంలో లోకేష్ యువగళం పాదయాత్రలో తనపై చేసిన విమర్శలపై ఘాటుగా స్పందించారు. తండ్రి నుంచి నాయకుల వరకు పప్పునాయుడు లోకేష్ ను ఇబ్బంది పెడుతున్నారని ఎద్దేవా చేశారు. పప్పునాయుడు చేసేది యువగళం పాదయాత్ర కాదు, యమగళం పాదయాత్ర అన్నారు. లోకేష్ నీ తండ్రి చరిత్ర ఏంటి, నీ చరిత్ర ఏంటి తెలుసుకోవాలని కోరారు. ఎన్టీఆర్ పేరును భ్రష్టు పట్టించాడని ఆరోపించారు. రానున్న ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు సీట్లు గెలవబోతున్నామని ధీమా వ్యక్తం చేశారు.
పాపం లోకేష్ పాపం చాలా ఇబ్బందులు పాలు చేస్తున్నారు. పాపం వాళ్ళ తండ్రి నుంచి ఆ నాయకులు కొంతమంది అతన్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు పప్పు నాయుడు గారిని. ఏంటంటే ఎందుకంటే నిన్న లోకేష్ బాబు గారు చాలా చాలా వాగినాడు. ఇక్కడ జిల్లా పరిషత్ చైర్మన్ గారి పైన, అమర్నాథ్ రెడ్డి గారి పైన, నా పైన చాలా వాగినాడు. ఎక్కడన్నా నిజంగా పోతే చాలా ఉన్నాయి. కొంతమంది ఆ పాదయాత్రలో ఉన్న వ్యక్తులు ఎవరైనా ఛాలెంజ్ విసురుతున్నా, ఎవరన్నా ఏ వార్డు మెంబర్ గెలిచాడా ఆ ఆ బండిలో ఉన్న లోకేష్ బాబు కానించి దాంట్లో ఉన్న నాయకులందరినీ ఇంకా పేర్లు చెప్పాల్సిన అవసరం లే. వార్డు మెంబర్గా ఎవరైనా గెలిచారంటున్నా అందరూ దొడ్డిదారిని పోయి పదవి సంపాదించుకొని కులుగుతామని వచ్చి ప్రజలను మోసం చేద్దాం, ప్రజల సొత్తు తిందామనే వాళ్ళు తప్ప ఆడు పప్పునాయుడికి ఈ పప్పునాయుడికి అందించిన స్క్రిప్ట్ అందించిన నాయకులకు అందరికీ ఛాలెంజ్ విసురుతున్నా. నా ఒక టిప్పర్ కానీ, నేను శాండ్ కానీ ఎక్కడున్నా నేను మా మేము కానీ మా కుటుంబ సభ్యులు కానీ ఎక్కడన్నా మేము వ్యాపారం చేస్తున్నట్టు, ఇక్కడ ఎవరికన్నా ఇబ్బంది పెట్టినట్టు, ఎవరు భూములన్నా లాక్కున్నట్టు, రెండు వేల ఎకరాలు చెన్నాయర్పల్లిలో ఉందంట, రెండు వేల కోట్లు వాల్యూ చేస్తాయంట. చూడు అతనికి ఎంత పరిజ్ఞానం ఉండదో. మహా అంటే రెండు వేల ఎకరాలు ఏం చేసుకుంటా నేను? ఉన్న ఎకరాలు నా పక్కన ఉండేది ఒక ఇరవై ఎకరాలు, దాన్ని చూసుకునేదానికి నాలుగు సంవత్సరాలు అయింది. కాబట్టి రెండు వేల ఎకరాలు నాకు ఎందుకు? ఏమిలే, నాకేముంది, ఐదు ఎకరాలు చాలు నాకు. ఐదు ఎకరాలు తీసుకొని మొత్తం అంతా పప్పునాయుడికి ఇచ్చేస్తా, రాసేస్తా అతను నిరూపిస్తే.
మసీదు మీనార్కు వైసీపీ బెలూన్లు కట్టి ముస్లిం మతాన్ని అగౌరవపరిచినందుకు ముస్లింలకు ముఖ్యమంత్రి జగన్ బహిరంగ క్షమాపణలు చెప్పాలని మాజీ ఎమ్మెల్యే జలీల్ ఖాన్ డిమాండ్ చేశారు. శనివారం జలీల్ ఖాన్ మీడియాతో మాట్లాడుతూ అధికారం ఉందని అహంకారంతో ఇస్లాంను అవమానిస్తారా అంటూ మండిపడ్డారు. సభ్యత, సంస్కారం, సిగ్గు, లజ్జ ఉంటే ఇలాంటి పనులు చేస్తారా అని ప్రశ్నించారు. వైసీపీ ప్రభుత్వ తీరుపై ముస్లిం సమాజం ఆగ్రహావేశాలతో రగిలిపోతోందన్నారు. నంబూరు వెళ్లిన ముఖ్యమంత్రి మర్యాదగా కూడా హజ్ యాత్రికుల్ని పలకరించలేదన్నారు. ముఖ్యమంత్రి రెండు నిమిషాలు మాత్రమే అక్కడ ఉండి మొక్కుబడిగా వచ్చాననిపించి వెళ్లిపోయారని విమర్శించారు. హజీలకు కూడా దూరం నుంచే చెయ్యి ఊపి వెళ్లిపోయారన్నారు. హజ్ కమిటీ ఆహ్వానంతో అక్కడికి వెళ్లిన చంద్రబాబు గౌరవ మర్యాదలతో వ్యవహరించి ముస్లిం మత పెద్దల ఆశీస్సులు తీసుకున్నారని ఆయన తెలిపారు.
ఏడో తారీఖున హజ్ కమిటీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు విజయవాడ ఎయిర్పోర్ట్కి వస్తున్నారు ఏడింటికి ఉదయాన్నే అన్నారు. అయితే అక్కడ రాలా.
తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు గారిని మేము మైనార్టీలుగా వారికి చెప్పడం జరిగింది. ఎనిమిదవ తారీఖు సాయంత్రం ఐదున్నరకి నంబూరు మదరసాకి వెళ్ళటానికి మేము సిద్ధమయ్యాము. అంతలోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రోగ్రాము వైసీపీ నాయకులు ఐదున్నర కానీ ఐదున్నరకి వారి ఇంటి లోపల జగన్మోహన్ రెడ్డిని అక్కడ ఆహ్వానిస్తాం, వారు రావటం జరిగింది. సరే ప్రభుత్వం ఉంది అని మేము ఏడింటికి వెళ్ళాం. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే అక్కడ వెళ్ళినాక చూస్తే ఆ మదరసాలో హజ్ యాత్రికులు సేవ చేసి వాళ్ళకి ఏదో సహాయం చేసి అండగా ఉండి విమానాశ్రయానికి తీసుకువెళ్ళే ఆలోచన వాళ్ళకి లేదు. ఒక పార్టీ ఆఫీస్ లాగా ప్రతి అంగళానికి వైసీపీ కటౌట్లు, బ్యానర్లు, బోర్డులు కట్టి పార్టీ ప్రచారానికి పెట్టుకున్నట్టుగా ఉంది. రెండోది చాలా బాధాకరమైన విషయం ఏంటంటే అక్కడ ఉన్న మసీదుకి ఆ మీనార్లకి ఆ మసీదు పైన తాళ్ళేసి వైసీపీ బెలూన్ పెట్టారు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ చర్చ జరుగుతుంది. పోలీసు వాళ్ళు కూడా అతి ఉత్సాహం చూపిస్తున్నారు. అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ, ఎమ్మెల్యేలకు కానీ, మాజీ ఎమ్మెల్యేలకు కానీ ఎవడు కార్లు కానీ లోపలికి వెళ్ళనివ్వలా. వైసీపీ వాళ్ళకి ఫ్రీ వదిలేరు. ఎప్పుడు మారుతారో ఈ పోలీసు వాళ్ళు మనం చూద్దాం. సమయం వచ్చిన సమయం వచ్చినప్పుడు ఇటువంటి పనులు చేసిన వాళ్ళు చాలా బాధపడతారు.
శ్రీ స్వామివారిని దర్శించుకున్న కర్ణాటక రాష్ట్ర మంత్రి వర్యులు శ్రీ కెహెచ్ మునియప్ప గారు కుటుంబ సమేతంగా స్వామివారిని దర్శించుకున్నారు. వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేసిన ఆలయ ఏఈఓ రవీంద్రబాబు. ఈ కార్యక్రమంలో temple inspector Babu, Kanipakam S I Srinivasarao, స్థానిక నాయకులు తదితరులు ఉన్నారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నిర్మించిన టిడ్కో ఇళ్లను నాలుగేళ్లుగా అర్హులకు పంచకుండా నేడు వైకాపా బులుగు రంగులు వేసుకుంటూ కళావిహీనంగా తయారు చేయడాన్ని ఖండిస్తూ గుంటూరు జిల్లా తెలుగు యువత అధ్యక్షులు రావిపాటి సాయికృష్ణ ఆధ్వర్యంలో వెంటనే అర్హులకు ప్రజా ఆమోదయోగ్యమైన రంగులతో తీర్చిదిద్ది ఇవ్వాలని డిమాండ్ చేస్తూ నిరసన ప్రదర్శనగా టిడ్కో గృహ సముదాయానికి బాధితులతో వెళ్లి నిరసన తెలియజేశారు. చంద్రబాబు నాయుడు హయాంలో తొంభై శాతం పైన పూర్తయిన ఇళ్లు మిగిలిన పది శాతం పూర్తి చేయడానికి ముఖ్యమంత్రికి నాలుగేళ్లు అయినా కూడా చెయ్యకుండా చంద్రబాబు కష్టాన్ని తమ ఖాతాలో వేసుకునే కుట్రలో భాగంగా వైకాపాకు సంబంధించిన బులుగు రంగులతో కళావిహీనంగా తయారు చేస్తున్నారని, కోర్టులు రంగులు వేయవద్దు అని చివాట్లు పెట్టినా అదే పని చేయడాన్ని తప్పుబట్టారు.
ఏదైతే గత ప్రభుత్వ హయాంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతి పేదవాడు ధనికుడిగా ఉండాలనే ఉద్దేశంతో గేటెడ్ కమ్యూనిటీలో ఉండాలని ఉండాలని చెప్పి ఈ విధంగా గేటెడ్ కమ్యూనిటీ కల్పించే విధంగా పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు లక్షల గృహ సముదాయాలు కడితే అందులో టిడ్కో ఇళ్లు పాత్ర ప్రధానం. గుంటూరు నగరంలోనే ఏడు వేల నాలుగు వందల టిడ్కో ఇళ్లు అడవి తక్కెలపాడు, వెంగళాయపాలెం పరిసర ప్రాంతాల్లో ఉన్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఇటువంటి నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ పేదవాడి పక్షాన్ని నిలబడి కట్టిన ఇళ్లను నాలుగున్నర సంవత్సరాలుగా పాడుపెట్టి ఈ జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఈ విధంగా పునుగు రంగులు వేసుకుంటూ ఎంతో కళావిహీనంగా మార్చేస్తా ఉన్నాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, మీరు చేయాల్సింది రంగులు వేసుకోవడం కాదు, మౌలిక వసతులు కల్పించండి, డ్రైన్లు వేయండి, మంచినీళ్ళ సౌకర్యం తెప్పించండి, ఎలక్ట్రిసిటీ పెట్టండి, అలాగే పెద్ద ఎత్తున మీరు అందంగా తీర్చిదిద్దండి. అంతేగాని ఈరోజు మీ ప్రచార ఆర్భాటం కోసం ఏదో మీరు కట్టించిస్తున్నట్టు కలరింగ్ ఇచ్చుకుంటూ ఈ విధంగా బునుగు రంగులు వేసుకోవడం అనేది చాలా దౌర్భాగ్యం.
గాజువాక అరవై ఐదవ వార్డు వాంబే కాలనీ కొండపై వెలసిన వెంకటేశ్వర స్వామివారి ఆలయ ప్రాంగణంలో ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో దొడ్డి కిరణ్ లక్ష్మీ దంపతులు వారి ఆర్థిక సహాయంతో ఆలయ chairman Lakshmi Narasimhaswamy trust member డెబ్బై ఆరవ వార్డు వైసీపీ ఇన్ఛార్జ్ దొడ్డి రమణ నేతృత్వంలో అన్న సమారాధన నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆలయ అన్న సమారాధనలో పాల్గొనడం తన అదృష్టమని అన్నారు. ఆలయ అభివృద్ధి కోసం తన వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటాయన్నారు. కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
ఓం నమో శ్రీనివాసాయ. కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి, శ్రీ శ్రీ వైకుంఠ వెంకటేశ్వర స్వామి సన్నిధానంలో జరుగుతున్న ప్రతి శనివారం కూడా ఈ స్వామి వెలిసిన దగ్గర నుంచి ఐదు సంవత్సరాల దగ్గర నుంచి కూడా ప్రతి శనివారం నిత్య అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందంటే అంతటి గొప్ప దాతలం అయితే మేము కాదు. ఆ స్వామి అనుగ్రహంతో మరి ఏదో భక్తులు ద్వారాగా ఈ యొక్క గొప్ప కార్యక్రమం అన్నదానం జరుగుతుందంటే అది వెంకటేశ్వర స్వామి మహాసంకల్పం. మరి ఈరోజు ఈ యొక్క ఎంత మొండిటి ఎండల్లోని కూడా ఈ యొక్క అన్నదానం జరుగుతుందంటే ఈరోజు దొడ్డి కిరణ్ గారు వారి శ్రీమతి లక్ష్మీ దంపతుల వారి ఆర్థిక సహాయంతో, కానీ వారు ఇక్కడికి వచ్చారు అంటే అది మనం పిలవలేదు, సాక్షాత్తు వైకుంఠ వెంకటేశ్వర స్వామి అనుగ్రహం ఉంటేనే ఇక్కడికి మనం అడుగు పెట్టగలం. అంత గొప్ప విశేషమైన దేవుడు, పిలిస్తే పలికే తండ్రి వైకుంఠనాథుడు. మరి ఈరోజు వారి చేతుల మీదుగా ఈరోజు ఈ భారీ అన్న సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వారికి నిండు నూరేళ్లు ఆయు ఆరోగ్యాలతో సకల సంపదలతో ఆ ఏడుకొండల వెంకటేశ్వర స్వామి సంకల్పం ఎల్లవేళ వారికి వారి కుటుంబానికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
జగ్గంపేట మండలం కాట్రావులపల్లి సచివాలయం మూడవ పరిధిలో గల ఏగులమ్మ గుడివీధి పదిహేనవ వార్డులో పంచాయతీ కుళాయిల్లో మురికి నీరు రావడంతో కాలనీవాసులు అంతా రోడ్డెక్కి నిరసన తెలియజేశారు. ఈ నిరసన కార్యక్రమానికి మద్దతుగా కాట్రావులపల్లి గ్రామ మాజీ సర్పంచ్ సుంకర సీతారామయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ గత వారం రోజులుగా పంచాయతీ కుళాయిల్లో మురికి నీరు రావటం వల్ల ఈ ప్రాంత వాసులందరూ చాలా ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ఇప్పటికైనా సమస్యను పరిష్కరించాలని కోరారు.
గత మాకు వారం రోజుల నుంచి కూడా నీరు చాలా వ్యర్థంగా వస్తుంది. నీరు అసలు పశువులు తాగడం కూడా పనిచేయదు. అలాంటిది మనుషులు తాగడం కూడా ఏం పనిచేస్తుంది? దీనిపై మా వీధి సభ్యులు కూడా చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పంచాయతీ సిబ్బందికి కూడా మేము చాలాసార్లు ఫిర్యాదు చేసాం. మొన్న కూడా మేము స్పందన కార్యక్రమంలో కూడా ఈ విషయాన్ని మేము తెలియపరిచాం.
ఈ విషయం తెలియపరిచినప్పటికీ కూడా పంచాయతీ సిబ్బంది కేవలం పంచాయతీ బోర్డులో కూర్చొని ఒకసారి రండి ఆఫీస్కి, ఒకసారి రండి అనడం తప్ప మీ సమస్య ఏంటని వీధిలోకి వచ్చి కూడా ఏ రోజు కూడా వాళ్ళు ఈ సమస్యను పరిష్కరించలేదు. ఈ నీళ్ళు కూడా కనీసం పశువులు కూడా ముట్టితే ఒట్టు, అలాంటిది మనుషులు ఏం తాగుతారు? ఈ నీరు చాలా దారుణంగా ఉంటుంది. నీరు శుద్ధ కింద వచ్చేసి పైకి తేలడం, ఇసుక చాలా దారుణంగా ఉంటుంది. కనీసం పంచాయతీ సిబ్బంది తక్షణమే దీనిపై చర్య తీసుకుని స్పందించాలని కోరుకుంటున్నాం.
తిరుమల మొదటి ఘాట్ రోడ్లో శుక్రవారం సాయంత్రం అదుపు తప్పిన ట్రావెలర్ వేగంగా దూసుకెళ్లడంతో త్రుటిలో ప్రమాదం తప్పింది. గత నెల రోజుల్లో నాలుగు ఐదు సార్లు వరుస ప్రమాదాలు జరుగుతున్న నేపథ్యంలో టీటీడీ నివారణ చర్యలు చేపట్టకపోవడంపై తీవ్ర విమర్శలు వెలుగు చూస్తున్నాయి. తిరుపతి నుంచి వెళుతున్న సమయంలో ఈ ప్రమాదం జరిగింది. అందులో ప్రయాణిస్తున్న వ్యక్తులు క్షేమంగా బయటపడడంతో ప్రయాణికులు ఊపిరి పీల్చుకున్నారు. సిబ్బంది ఇప్పటికైనా టీటీడీ అధికారులు స్పందించి తగు చర్యలు తీసుకోవాల్సిందిగా ప్రజలు కోరుతున్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.